amaravati ని వేగంగా మళ్ళీ నిర్మాణం కొనసాగించి సాధ్యమైన తొందరలో పూర్తి చేస్తామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా, వచ్చి ఏడాదిన్నర గడిచిన తర్వాత కూడా సమస్యలు కొనసాగుతూనే ఉన్నాయని నాలాంటి వాళ్ళని చెప్తే రకరకాల వ్యాఖ్యలు చేశారు, చేస్తారు కూడా. వాటి గురించి ఖాతా చేస్తే మేము ఏమేం మాట్లాడలేము, సమస్యలు లేవనెత్తలేము. సమస్యలు బలంగా ముందుకు వచ్చాక మాట్లాడేవాళ్ళు లేకపోతే రకరకాలుగా చెప్పేవాళ్ళు ఎప్పుడూ ఉంటారు. కానీ ముందుగా రాబోతుంది, దానికి అవకాశం ఉంది, విధానాలు ఇలా దారితీస్తున్నాయని చెప్పడం. ఉదాహరణకు విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు గురించి గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇప్పుడు కూడా నిరంతరాయంగా మాట్లాడుతున్నాము, ఆ విషయాలు లేవనెత్తుతున్నాము. అసలు ఏదో లేని దాన్ని చేస్తున్నాం అన్నట్టుగా అన్నారు. amaravati, visakhapatnam, పోలవరం ఇవి చాలా కీలకమైన సమస్యలు andhra pradesh కు సంబంధించి. ఇక ప్రాంతాలుగా చూస్తే రాయలసీమ సమస్యలు, ప్రకాశం జిల్లా సమస్యలు, ఇంకా ఆదివాసీ ప్రాంతాలు చాలా ఉన్నాయి. ఇంకా అన్నింటిలో ఒకేసారి మనం వెళ్ళలేం. కానీ amaravati జేఏసీ అసంతృప్తి ఎంతవరకు వచ్చింది దాని మీద మీరు గమనిస్తే చాలా నిరంతరాయంగా నేను మాట్లాడుతూ వచ్చాను, ఆ సమస్యలు లేవనెత్తుతూ వచ్చాను, అనేక మంది తిట్టినా కానీ. ఇప్పుడు ఆ అంశాలు ఎవరు లేవనెత్తున్నారు? నేను చెప్పిన దానికంటే కూడా ఆవేశంగా దీని మీద గంటల తరబడి చర్చలు పెట్టేసి ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళు కనీసం ఇప్పుడు ఏడాదిన్నర అయిపోయింది, ఇంకొక ఏడాది ఉంటే ఎన్నికల్లో పడిపోతారు పూర్తిగా. అక్కడ పనేమో వేల కోట్లతో ముడిపడిన వందల వందల నిర్మాణాలు చేయాల్సిన పని, దానికి ఒక రూపురేఖలు ఇంకా రావాల్సిన అవసరం ఉంది. ఇటువంటి అప్పుడు వేగంగా దాని గురించి చర్చించాలా వద్దా? రైతులు ఈ సమస్యలు ఎన్నిసార్లు చెప్పారు? నేను crda కార్యాలయం ప్రారంభించిన రోజు చంద్రబాబు, పెమ్మసాని చంద్రశేఖరు, నారాయణ, శ్రావణ్ కుమారు అలాగే crda తో కలిసి పరిష్కరిస్తారని చెప్పిన రోజు కూడా నేను ఈ సందేహాలు లేవనెత్తాను. కారణం ఏంటంటే నిజంగా అక్కడ రైతులతో, స్థానికంగా పనిచేసే వాళ్ళతో, సంఘాలతో, ప్రజల శ్రేయస్సు కోరే వాళ్ళతో మాట్లాడడం వల్ల వచ్చిన ఫీడ్బ్యాక్ వల్ల చెప్తున్న విషయాలు తప్ప ఇవే ఊహాజనితమైనటువంటివి ఎప్పుడూ కాదు. నేను amaravati అడుగులేటు అని రాసిన నా పుస్తకంలో కూడా దాన్ని వేగంగా పూర్తి చేయడానికి ఏం చేయాలన్న విషయమే రాశాను. దాన్ని మూడు రాజధానుల సిద్ధాంతాన్ని నేను ఎప్పుడు బలపరచలేదు. మూడు ప్రాంతాల అభివృద్ధి అవసరం, మూడు రాజధానులు ఉంటేనే ఇప్పుడు ఏమైంది, చివరికి ఏది అవ్వలేదు అనుకోండి, సరే అది అలా ఉంచుదాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వేగంగా పరిష్కరిస్తామని చెప్పారు. కానీ చిన్న రైతులు, చిన్న చిన్న వాళ్ళని అస్సలు పట్టించుకోవడం లేదు, గౌరవం లేదు, లంచాలు అడుగుతున్నారు, అవినీతి జరుగుతుంది. ఈ మాటలు ఎవరు చెప్తున్నారండి? రైతులు చెప్తున్నారు, జేఏసీ నాయకులు చెప్తున్నారు, మీడియాకు వచ్చి చెప్తున్నారు, తెలుగుదేశం అనుకూల మీడియా అని పేరు పొందిన చోటకు వచ్చి చెప్తున్నారు. అసలు ఆ పత్రికల్లో, ఆ ఛానల్స్లోనే ఆ వార్తలు, ఆ ఇంటర్వ్యూలు ఇబ్బడి ముబ్బడిగా వస్తున్నాయి. దీనికి కారణం ఏంటి? అక్కడ పరిస్థితి అది, గ్రౌండ్ రియాలిటీ, క్షేత్రస్థాయి వాస్తవికతను అవి చెప్తూ ఉన్నాయి. ఒకటి, ప్లాట్లను విభజించి రిజిస్ట్రేషన్ పూర్తిగాను ఏడు వేల ఏడు వందల ఎకరాలు అని చెప్పొచ్చు. మీకు ఏడు వందల ఎకరాలే, కింద ఉన్న వాళ్ళకి ఆ సమస్య చాలా ఉంటుంది. రెండవది పెద్దది, మొన్న ఒక ఇంటర్వ్యూలో చెప్తున్నారు రైతు మిత్రులు, మాకు అలాట్మెంట్ చేశారు, కానీ తర్వాత jagan వచ్చి అక్కడ ప్లాట్లు ఇవ్వడము అనేక కారణాలు జరిగిన తర్వాత పెద్దవాళ్ళు అక్కడ ఉండటం వీటన్నిటి వల్ల మాకు ఇచ్చిన ప్లాట్లలో మమ్మల్ని పోనివ్వటం లేదు, అవి మావి అని వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు, మేము ఏం చేయాలి? ఇది రెండోది. మూడోది, ఇచ్చిన చోటికి డెవలప్మెంట్ రోడ్లు అవన్నీ లేకుండా మేము ఏం చేసుకోవాలి? నాలుగోది, ఈరోజు పెమ్మసాని చంద్రశేఖర్ వాళ్ళంతా సమావేశమయ్యాక ఆయన మాట్లాడుతున్నారు ఏమని, లంక భూముల సమస్యలు ఇంకా అట్లాగే ఉన్నాయి, ఇవి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో పరిష్కారం అవుతాయి, రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో ఎన్ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో అవుతాయని కేంద్ర మంత్రి చెప్తున్నారు స్వయంగా. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి అంటే మీరు ఊహించండి. అంటే ఒక్కొక్క సమస్య ఇంకా అసైన్ భూములు, పేద రైతులు, వాటి సొంతదారులు ఎవరు లేకపోతే ఎవరు, ఈ సమస్యలు అవి ఉండనే ఉన్నాయి. ఇవన్నీ ఎక్కువగా చిన్నవాళ్ళనే బాధిస్తున్నాయి. జరీబీ భూములు, నాన్ జరీబీ భూములు అవి కూడా చెప్తున్నారు. కొంతమంది ఏమో రైతుల గురించి చాలా తక్కువగా మాట్లాడటం, రైతులే తప్పుగా చిత్రించి వక్రంగా చూపించి లాభం తెచ్చుకోవాలనుకుంటున్నారని. ఈ మొత్తంలో చాలా కీలకమైన అంశం ఏమంటే, మీరు మమ్మల్ని crda తో మాట్లాడమంటున్నారు, లేకపోతే వీళ్ళు నారాయణ వీళ్ళు అన్నారు, వాళ్ళు చాలరు, మేము ముఖ్యమంత్రితోనే మాట్లాడతాము అని జేఏసీ వాళ్ళు crda భవనం రోజు చెప్పారు. ఆ రోజు చంద్రబాబు చెప్పింది ఏంటి, మీరు వాళ్ళతో మాట్లాడండి, పరిష్కారంగా పోతే నేను చూస్తాను. అప్పటికి ఇప్పటికి సమయం గడిచింది కదా. ఈ సమయం గడిచాక రంగంలోకి వస్తున్నారా? ఒకటి అధికారుల అవినీతి, అధికారులు అంతా అవే అధికారులు అధినేతలను కాదని అధికారులు ఎంతవరకు చేస్తారండి? అధినేతలు గట్టిగా ఉంటే. పైగా ఇన్ని ప్రత్యేక పరిస్థితులు, ఎంత మీడియా ఫోకస్, ఇంత తీవ్రమైన కేంద్రీకరణ ఉన్న పరిస్థితుల్లో చిన్న చిత్తగా అధికారులు ఇష్టానుసారం చేయగలుగుతారా? ఎవరో ఒకరు దాని కారణంగా సాకుగా చూపించాలి కాబట్టి వాళ్ళని చూపించడం తప్ప రాజకీయమైన ఆమోదము ఆదేశము లేకుండా కింది స్థాయి అధికారులు ఇష్టానుసారం ఎలా చేయగలుగుతారు? చేస్తే ఒప్పుకునే పరిస్థితి ఇక్కడ ఉందా? రియల్ టైం గవర్నెన్స్ అని చెప్పేటటువంటి ప్రభుత్వం క్యాపిటల్లో ఉన్న క్యాపిటల్లో జరిగే లేదా కేంద్ర కార్యాలయంలో, రాజధాని కేంద్ర కార్యాలయంలో జరిగే విషయాలు కూడా తెలుసుకోలేదా? కాబట్టి ఇవి తెలిసే జరుగుతున్నాయి. ఒకవైపునేమో ఎవరు వచ్చినా మేము భూములు ఇచ్చేస్తాము, కార్పొరేట్లు ఇస్తాము, ప్రతి మంత్రివర్గ సమావేశం తర్వాత ఎవరెవరికి ఎన్నెన్ని భూములు అలాట్ చేశారో లిస్ట్ వస్తుంది. మరి రైతులకు ఏం చేశారు వాళ్ళు? రైతుల సంగతే ఇలా ఉంటే వ్యవసాయ కార్మికులు, చేతి వృత్తిదారులు, పేదలు, అక్కడ బతుకు తెరువుచు నడుపుకున్న వాళ్ళు, వాళ్ళ సంగతి ఏంటి? అలాగే అక్కడ భూముల ఆశతోనో లేకపోతే లాభం వస్తుందనో కొనుక్కున్న వాళ్ళు వాళ్ళకి రేట్లు ఎంతవరకు వస్తున్నాయి? ఇంత లోపల మేము ఇంకో నలభై వేల ఎకరాలు తీసుకుంటాము, సేకరణ చేస్తాము, సమీకరణ సేకరణ అని చెప్పి ఎంత గందరగోళం సృష్టించారు. వీటి అన్నిటికీ ముగింపు ఏమైనా వచ్చిందా? కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఏమన్నా ఈ ఏడాదిలో వేగంగా పూర్తి చేశారా? ఉదాహరణకి ఇప్పుడు nirmala sitharaman వచ్చి బ్యాంకులకు శంకుస్థాపన, శంకుస్థాపన ఎప్పటికి పూర్తి అవ్వాలి అది? కాబట్టి Amaravati లో పనులు వేగంగా జరగలేదు, అంతకుముందు లేవనెత్తిన సమస్యలకు ముగింపు రాలేదు, జేఏసీలకు ఇచ్చిన హామీలు నెరవేరలేదు, వేల కోట్ల అప్పు తెచ్చాము, ఇంకా ఆ సంస్థ నుంచి వచ్చింది. అప్పు తేవడం, అప్పు సపోర్ట్ చేసి కట్టడం ఒక తీరు, కానీ అవి సమస్యల పరిష్కారానికి ఉపయోగించాలి కదా. రెండవది దశల వారీగా చేసుకుంటూ పోవాలి కదా. అన్నీ అనిశ్చితంగా అన్నీ ఎడతెగనివిగా ఉంటే ఎక్కడికక్కడ చిన్న చిత్తగా మనుషులు ఏం చేస్తాము, ఈ పని ఇంతవరకు ఆ పని ఇంతవరకు హమ్మయ్య అనుకుంటారు వాళ్ళు. వాళ్ళకి ఎప్పటికీ అది ఒక తీరం, పడవ తీరం చేరకపోతే. కాబట్టి ఇది ఒక చాలా తీవ్రమైన పరిస్థితి. ఇంకా చివరిది శాసనం. గతంలో ఇంకో ప్రభుత్వం వచ్చి మార్చింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఇక్కడ visakhapatnam లో ఎంత ఫోకస్ పెడుతున్నారో, ఆర్థిక రాజధాని రకరకాల పేర్లు మనం వింటున్నాం, తప్పేం కాదు visakhapatnam ఆన్ని కూడా. అక్కడ వీళ్ళు పెరిగి ఎవరికి ఇస్తారో అదాని ప్రదేశ్ లాగా అవుతుంది, ఇట్లాంటి ఆరోపణలు ఉన్నాయి, దాన్ని అలా ఉంచుదాం. కానీ ఇక్కడ మళ్ళీ ఎవరు వచ్చి రాజధానితో చెలగాటమాడకుండా ఒక శాసనం తేవాలి అని చెప్తే దానికోసం పనిచేస్తామని చెప్పి ఏడాదిన్నర అయిపోయింది, అసలు ఆ ఊసులు ఉలుకులేదు పలుకులేదు. ఇప్పుడు ఈరోజు చెప్తారు కేంద్ర మంత్రి చంద్రశేఖర్ ఆ విషయం ఆలోచిస్తున్నాము, దృష్టికి తెస్తున్నాము అని. ఎప్పుడు జరిగేటట్టు? కనీసం ఒక ఆరు నెలలు పట్టిందని రెండేళ్ళు. నేను ఒకటే చెప్తున్నా, నేను ఒక ఇరవై ఏళ్ళ నుంచి లేదా ఇరవై ఐదు ఏళ్ళ నుంచి కూడా ప్రత్యక్షంగా చూస్తున్నా. ఒక మొదటి రెండేళ్లు తప్ప తర్వాత అంతా ఎన్నికలు ఎలా గెలవాలన్న ధ్యాసలో పడిపోతాయి రాజకీయ పక్షాలు. ఇక్కడ పైగా ఒక పార్టీ కాదు, మూడు పార్టీలు, ఆర్థికంగా తీవ్రమైన సమస్యలు ఉన్నాయి, పోటీ ఉంది. కాబట్టి Amaravati కి ఒక యుద్ధ ప్రాతిపదిక మీద పనులు చేస్తే తప్ప రైతుల వెతలు తీరవు. స్థానికులు, శ్రమజీవులు, పేదలు ఆశ్రయించుకున్న వాళ్ళు ఆ భూమిని, ఆ నేలను, ఆ గడ్డను, వాళ్ళకి సంబంధించిన సమస్యలు కూడా కావు. దానికి ఒక రియలిస్టిక్ ప్రోగ్రాం, వాస్తవిక ప్రణాళిక కావాలి. అది ప్రజలందరికీ కూడా అర్థం కావాలి. ఏదో మా దగ్గర ఉంది, లేకపోతే సింగపూర్ చెప్తుంది, లేకపోతే ఇంకెవరో చెప్తారు, ఆ మాస్టర్ ప్లాన్ కొంచెం కూడా మార్చమంటారు. ఆ మాస్టర్ ప్లాన్ ఓ పదేళ్ల తర్వాత కూడా అప్పటి మాస్టర్ ప్లాన్ ఇప్పటికీ ఉందా? ఈ లోపల దేశంలో ప్రపంచంలో వచ్చిన మార్పులు పరిగణనలోకి తీసుకోమా? కాబట్టి Amaravati నీడ్స్ ఏ రీలుక్. మళ్ళీ దాన్ని పరిశీలించి ముఖ్యంగా రైతులు, ప్రజల సమస్యలకు మొదటి పెద్దపీట వేసి పరిష్కారానికి తర్వాత దశల వారీగా నడవాలి. మొన్న ఉదాహరణకు ఎవరో చెప్తున్నారు, గతంలో బాగా బలపరిచిన వాళ్ళు, ఇప్పుడు శాసనసభ నడుస్తుంది, కొత్త శాసనసభ కట్టడానికి హడావుడి పడడం ఎందుకు? హైకోర్టు నడుస్తుంది, కొత్త హైకోర్టు, వీటి అన్నిటికీ టెండర్లు పిలవటం. ఎందుకంటే రైతులు, భూ ప్రజలు తిరిగేదానికి సంబంధించి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడం చాలా మంచిది కదా. ఇలా చెప్పాలంటే చాలా ఉన్నాయి. చెప్పకుండా ఈ చేపట్టే పనులు కార్పొరేట్ ప్రయోజనాల కోసం ఎంత అనేది కూడా ఉంటుంది. ఇవన్నీ పరిశీలించాల్సిన అవసరం ఉంది. amaravati వేగంగా రైతులకు ఇబ్బంది తొలగిస్తూ దశల వారీగా పూర్తి చేస్తే అది చాలా మంచిది అవుతుంది. కనెక్టివిటీ గురించి కూడా ఈ క్రమంలో ఆలోచించవచ్చు. కేంద్రం ప్రోయాక్టివ్గా డబ్బులు ఇచ్చి పరిశీలించి రంగంలోకి ఎందుకు రాదు? ప్రధానమంత్రి గారు ఇంకో మంత్రి గారు వచ్చిపోతే అయిపోతుంది, అయిపోదు కదా. ప్రజలను, రైతులను ఎవరైతే పోరాడారో, లాఠీ దెబ్బలు తిన్నారో, నిలబడ్డారో గట్టిగా, వాళ్ళను విశ్వాసంలోకి తీసుకుంటే అది అవుతుంది. లేదు ఎవరైనా విమర్శకులను లేకపోతే ఇంకోరినో తిట్టిపోస్తేనో ఏం జరుగుతుంది? వైసీపీ తప్ప ఏ పార్టీ amaravati ని వద్దని లేదు. అటువంటిప్పుడు అందరినీ కలుపుకోవచ్చు కదా, మీకు ఇబ్బంది ఏముంది? నిజానికి ఇంకా సూటిగా ముందుకు రావడానికి తటపటాయించింది బీజేపీ. అది ప్రభుత్వంలోనే ఉంది, కేంద్రంలో కూడా ఉంది, మీ మద్దతు మీద ఆధారపడి ఉంది. మరి దాన్ని గట్టిగా తీసుకురావచ్చు కదా. ఈవెన్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ఈ అంశాన్ని ప్రధానంగా తీసుకోవచ్చు కదా.